Hi everyone, welcome back to Vijayawada auction sale. So ఎవరైతే విజయవాడ సిటీకి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాజధాని అయిన అమరావతి సిటీకి, గుంటూరు సిటీకి చాలా దగ్గరగా ఉండే మంగళగిరి ప్రైమ్ లొకేషన్లో హౌస్ కోసం చూస్తున్నారా, వారి కోసమే అనమాట అండి ఈ ప్రాపర్టీ అనేది. మొత్తంగా నూట ఎనభై ఎనిమిది గజాల్లో దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కే సేల్కి వచ్చిందండి. సో మనకి ఈ ప్రాపర్టీ అనేది మెయిన్ రోడ్డుకి కూడా చాలా దగ్గరగా వస్తుందండి. ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది మంగళగిరి ప్రైమ్ లొకేషన్లో ఎర్రబాలెం విలేజ్లో ఈ ప్రాపర్టీ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మెయిన్ రోడ్డుకు కూడా చాలా దగ్గరగా వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది. సో ఇంటి ముందు రోడ్డు అనేది మనకి ట్వెల్వ్ ఫీట్ రోడ్డు అనమాట. సౌత్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. ఈస్ట్ ఫేసింగ్ గుమ్మాలతోటి కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగిందనమాట. సో ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి సుమారుగా ఒక ఎయిట్ టు టెన్ ఇయర్స్ అవుతుందండి. స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవన్నమాట అండి. సో మనకి ఇది బిల్డింగ్ మెయింటెనెన్స్ చేయక ఇలా ఉందండి. మనం తీసుకున్న తర్వాత మంచి పెయింటింగ్ వర్క్ అనేది చేయించితే ఎలివేషన్ అంతా కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది అనమాట. సో ఇది మనకి నూట ఎనభై ఐదు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనమాట అండి. సో మంగళగిరి మెయిన్ సెంటర్ నుంచి సుమారుగా కిలోమీటర్ దూరం వస్తుందండి. అలాగే విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా తొమ్మిది కిలోమీటర్ దూరం వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది. ఎర్రబాలెం ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. ఇక్కడ ల్యాండ్ కాస్ట్ అదేవిధంగా బిల్డింగ్ వాల్యుయేషన్తో కలుపుకుంటే సుమారుగా మనకి అరవై ఐదు నుంచి డెబ్బై లక్షల వరకు వాల్యూ చేసే ప్రాపర్టీ ఇప్పుడు మనకి ఇది కేవలం నలభై ఐదు లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఒక మంచి ఆఫర్ ప్రైస్కే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. ఇది మొత్తంగా నూట ఎనభై ఐదు గజాలు అనమాట అండి. సో మనకి పక్కన స్థలం కూడా అది మందే అనమాట. సగం దాంట్లో బిల్డింగ్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. ఇంకో సగం బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయడానికి పెట్టారనమాట. ఇంతలోనే ఈ ప్రాపర్టీ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట అండి. సో మంచి ఆఫర్ ప్రైస్కి సేల్కి వచ్చిందనమాట. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో మనకి ఇది ల్యాండ్ కాస్ట్ కింద ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో మనకి బ్యాంకాక్స్లో నలభై ఐదు లక్షలు అనేది ఆర్పీ ప్రైస్ అండి. ఇక్కడ నుంచి మనకి వేలంపాట అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట. అది ఆక్షన్లో ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూని బట్టి కాంపిటీషన్లో రేట్ అనేది ఇంక్రీజ్ అయిద్దండి. అది నలభై ఐదు నుంచి నలభై ఆరు అవ్వచ్చు, నలభై ఏడు అవ్వచ్చు, నలభై ఎనిమిది కూడా అవ్వచ్చండి. సో ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి, అసలు మిస్ చేసుకోమాకండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉందన్నమాట. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.